Hi, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇంక ఇదైతే ఎర్లీ మార్నింగే అనమాట, 5 o'clockకి. ఇంకా అలా లేచేసి ఇంక ఈరోజైతే టెంపుల్కి అది వెళ్దామని చెప్పేసి నేను మా ఫ్రెండ్ ఎప్పటి నుంచో అనుకున్నాం. సో ఇంకా ఫైనల్లీ డిసైడ్ అయిపోయి ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నాను. చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే శారీ అది కట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే జర్నీ చాలా దూరం అనమాట. సో ఇంకా అందుకని డ్రెస్ అయితే వేసుకున్నాను సింపుల్గా. అండ్ ఎవరో నాకు కామెంట్ చేశారనమాట, ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారని షార్ట్ పెడితే. సో ఇదైతే నేను క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించాను. అండ్ ఇంకా ఈ షాల్ కూడా నేను రెడీమేడ్గా తీసుకున్నాను. అండ్ మా బాబు అయితే పడుకున్నాడు, బాబుని తీసుకెళ్ళడం లేదు. సో ఇంకా తొందరగా వచ్చేసేయాలి, మళ్ళీ రిటర్న్ అయిపోవాలి 8:30 9 కల్లా. సో అందుకని ఇంకా నేనైతే వేరే బెడ్రూమ్లోకి వచ్చి రెడీ అవుతున్నాను. ఇంకా వాడు లేస్తే లైట్ వేస్తే లేచేస్తాడేమోనని ఇంకా అదొక భయం. సో ఇంకా నేనైతే జస్ట్ నాకు కావాల్సినవన్నీ తెచ్చేసుకొని ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నాను అనమాట. అండ్ చాలా సింపుల్గా రెడీ అయ్యాను. అండ్ ఇంకా టెంపుల్కి వెళ్తున్నామంటే పూలు అయితే చాలా మ్యాండేటరీ కదా. సో నేనైతే పూలు లాస్ట్ నైటే తీసుకున్నాను. సో ఇంకా అవి కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇంకా మా ఫ్రెండ్కి కూడా తీసుకున్నాను. అవి కూడా ఇంకా ప్యాక్ చేసేసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోవాలి వాళ్ళ ఇంటికి. ఇంకా ఆ లోపు 6 అయిపోయింది మేము రెడీ అయ్యి పూజ అంతా అయిపోయిన తర్వాత. సో ఇంకా చూడండి సన్లైట్ అప్పుడే వస్తుందన్నమాట. చాలా బాగా అనిపించింది ఆ వ్యూ అయితే. ఇంకా నేను కాసేపు అలా నిలబడ్డాను, జస్ట్ కొన్ని పిక్చర్స్ అవి తీసుకుందామని చెప్పేసి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చేసింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే అంత ఎర్లీ మార్నింగే మంచిగా సౌరం అది వేసుకొని ఇంకా నేను తెచ్చిన పూలు అయితే పెట్టేసుకుందనమాట. అండ్ ఇంకా మా జర్నీ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకా మేమైతే చిన్నగా వెళ్తున్నాము. మంచిగా వ్యూ అను ఆ నేచర్ అండ్ ఇంకా మార్నింగ్ ఆ వైబ్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ అయితే బ్రిటిష్ వాళ్ళు కట్టింది. సో లాస్ట్ టైం ఖమ్మంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కొంచెం అది షేక్ అయిందంట. సో అందుకని చెప్పేసి ఇంకా దాని పక్క నుంచే కేబుల్ బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది, నాకు తెలిసి ఇంకా మినిమం ఒక 1 year అలా పట్టొచ్చు అనుకుంటాను. అండ్ చూస్తున్నారు కదా, నేచర్ అయితే చాలా బాగుంది మేము వెళ్ళే రూట్ కూడా. అండ్ ట్రాఫిక్ అది లేదు కదా, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా అలా వెళ్తూ బోల్డ్ అని కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు అది ఉంటే ఇంకా వాళ్ళని చూసుకోవడం ఎక్కువైపోతుంది కదా మనం. సో ఇంకా అందుకనే మేము ఎప్పటి నుంచో ప్లాన్ వేసుకున్నాం, మార్నింగ్ వెళ్ళొస్తే సో మనకి మళ్ళీ వాళ్ళు లేచేలోపు మనం ఇంటికైతే రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పేసి అని ఆలోచించి ఇంక ఈ ప్లాన్ అయితే వేసేసుకున్నాము. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడైతే పొలాలు అవి కనిపిస్తున్నాయి, చాలా గ్రీన్గా ఉన్నాయి, మంచిగా అనిపించింది. అండ్ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఏమంటారు, ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అది కట్టారనమాట. సో మాకు రూట్ అది కన్ఫ్యూజన్ అయింది ఒకసారి, ఇంకా చిన్నగా అడుగుతూ వెళ్ళామన్నమాట. అండ్ నార్మల్‌గా దీనికి 2 వేస్ ఉంటాయి ఈ టెంపుల్‌కి. సో, ఆల్రెడీ ఒక వే అనేది మేము మిస్ అయిపోయి వచ్చేసామన్నమాట. అండ్ ఫైనల్లీ మేమైతే ఇంకొక వేలో నుంచి ఇంకా రీచ్ అయిపోయాము టెంపుల్కి అయితే. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా వెళ్ళే దారిలోనే ఇంకా స్టార్టింగ్లో టెంపుల్ స్టార్టింగ్ అది కొబ్బరికాయలు అవి కనిపించాయి. సో, ఇంకా అవి తీసుకుందామని చెప్పేసి ఆగాము. ఇంకా ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలామందికి తెలుసు అనుకుంటా, జీల చెరువు దగ్గర ఉంటుంది ఇది. ఖమ్మం నుంచి కూసుమంచి వెళ్ళే మధ్యలో అయితే ఈ టెంపుల్ ఉంటుంది. చాలామందికి తెలుసు అండ్ చాలా ఫేమస్ కూడా ఈ టెంపుల్. అండ్ నేను ఇంతకుముందు ఈ రూట్లో చాలాసార్లు వెళ్ళాను, బట్ ఎప్పుడు అనుకోవడమే కానీ ఒక్కసారి కూడా రాలేదు. అండ్ ఇంకా మా ఫ్రెండ్ వల్ల ఈ టెంపుల్ అయితే చూస్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం కొండ మీద అలా ఉంటుంది టెంపుల్. ఇంకా మేమైతే చిన్నగా స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్ళాము. అండ్ ఇక్కడైతే మన కోరికలు అవి కోరుకుంటే అంటే నార్మల్గా ఆ స్టెప్స్కి అవి బొట్టు పెట్టుకుంటూ వస్తారంట. అండ్ ఇది ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది, చాలామంది అది చేస్తున్నారు. మేము వచ్చే టైంకి ఎక్కడో చిన్న క్లిప్ కూడా యాడ్ చేసి ఉంటాను నేను. అలా చేస్తున్నారనమాట చాలామంది. బాగా అనిపిస్తుంది కదా. ఇంకా అక్కడ ఫేమస్ ఏంటి అని తెలుసుకుంటే మనకు కూడా తెలుస్తుంది, ఒక ఐడియా అనేది వస్తుంది కదా. సో ఇంకా వీళ్ళు చూడండి ఇలా చేస్తున్నారు. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా తర్వాత మేము వెళ్ళే టైంకి పూజారి అయితే రాలేదు. మేము లోపలికి వెళ్ళి ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసాము. ఇంకా ఆ తర్వాత పూజారి వచ్చిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేశారనమాట. ఇంకా మా ఫ్రెండ్ నేను అది అర్చన అది చేయించేసుకొని ఇంకా అక్కడే కొన్ని ఇంకా వేరే వేరే టెంపుల్స్ అవి ఉన్నాయి. సో ఇంకా అవి కూడా చూసేసి ఇంకా వ్యూ చూడండి అక్కడ చాలా బాగుంది, పైనుంచి కదా, గుట్ట మీద నుంచి కదా. సో వ్యూ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఖమ్మంలో ఉంటే మాత్రం ఈ టెంపుల్ ఇప్పటి వరకు విజిట్ చేయకపోతే పక్కా విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. అండ్ ఏమైనా కోరికలున్నా నెరవేరుతాయంట. ఇంకా మీరైతే తప్పకుండా ఇదైతే విజిట్ చేయండి. అండ్ కొత్త కొత్త టెంపుల్స్ అలా చూస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది కదా. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఫేమస్ టెంపుల్ అనేది ఉంటుంది కదా పక్కాగా. అండ్ ఖమ్మంలో కూడా ఇప్పుడు కొత్తగా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. నేను ఇంకా అవి కూడా కొన్ని ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు పక్కా చూపిస్తాను. చాలామంది అయితే వచ్చారు. అండ్ ఇంకా తర్వాత మేము ఇక్కడైతే మిఠాయి అండ్ లడ్డూస్ అయితే అమ్ముతున్నారు. సో ఇంకా అవి కూడా తీసుకున్నాం ప్రసాదం ఇంట్లో వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ ఇంకా కొన్ని ఫొటోస్ అవి తీసేసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. అండ్ 8:30 8:45 అలా అయింది. ఇంకా సరే బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇంకా మంచిగా టీ అది తాగేసి రీఫ్రెషింగ్ ఉంటుందని చెప్పేసి ఇంకా మధ్యలో అయితే ఒక హోటల్ అది కనిపించింది. సో ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళి మంచిగా టీ అది ఎంజాయ్ చేసి బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. అండ్ ఇప్పటి వరకు లాస్ట్ వరకు చూసినందుకు thanks for watching my channel. Bye.